Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్ వీడియోకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్టు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని మీడియాలపై ఆంక్షలు విధిస్తూ వారిని పక్కన పెడుతుంది. కొన్ని మీడియాలను ఒక విధంగా చూస్తే మరో మీడియాలను మరోలా చూస్తుంది అనే విమర్శలు ఇప్పుడు వెల్లువెత్తుతున్నాయి. అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియాలను చాలా బాగా చూసుకుంటున్నారు. కానీ కొన్ని మీడియాలకు వ్యతిరేక ముద్ర వేసి వాటిని దూరం పెడుతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో నాలుగు మీడియాలను అసెంబ్లీ సమావేశాలకు రానివ్వలేదు, వారికి కనీసం పాసులు కూడా ఇవ్వలేదు అని సాక్షి కూడా ఒక ప్రత్యేక కథనం రాయడం జరిగింది. ఆ నాలుగు మీడియాలలో సాక్షి ఒకటి ఉంది, N T V, T V nine, ten T V ఈ నాలుగు మీడియాలను అసెంబ్లీ సమావేశాలకు దూరం పెట్టారు. వారికి కనీసం పాసులు కూడా ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం మీడియాలపై ఆంక్షలు విధిస్తుంది, కొన్ని మీడియాలను దూరం పెడుతుంది. ఇది రెడ్ బుక్లో విధానం ప్రకారమే ఇలా చేస్తుందని కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్ని మీడియాలను ఒకేలా చూడాల్సిన అవసరం ఉంది. సాక్షి మీడియా అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన మీడియా, జగన్మోహన్ రెడ్డి కోసం ఆ పార్టీ కోసం పనిచేస్తుంది అని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ten T V, N T V, T V nine ఈ మీడియాలను కూడా కూటమి ప్రభుత్వం సాక్షిలాగే చూస్తున్నాయి, ఆ మీడియాలకు తగినంత ప్రాధాన్యత ఇవ్వలేదు అనే విమర్శలు వస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్న, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, ఇంకో పార్టీ అధికారంలో ఉన్న ఇలా మీడియాలను వేరువేరుగా చూడడం వలన ప్రజలు కొన్ని మీడియాలు వీరి కోసం పనిచేస్తున్నాయి, కొన్ని మీడియాలు వీరి కోసం పనిచేస్తున్నాయి అని నిర్ధారించుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు మీడియాలకు విలువ పోతుంది. మీడియాలంటేనే ప్రజల కోసం పనిచేయాలి. ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి ప్రతిపక్షంగా ప్రజలకు అనుకూలంగా ప్రజా సమస్యల కోసం మీడియా పనిచేయాల్సి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అలాంటి పరిస్థితులు లేవు. మీడియాలు పార్టీలకు నాయకులకు అనుసంధానంగా మారాయి అనేది కొందరు రాజకీయ విశ్లేషకులు చెప్తుంటారు, కొంతమంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా అంటుంటారు. కొన్ని మీడియాలను యథేచ్ఛగా తిడుతుంటారు రాజకీయ నాయకులు. ఇలాంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఎందుకు వచ్చింది అంటే అది మీడియాలు చేసుకున్న తప్పే. ఒక పార్టీ కోసం, ఒక నాయకుని కోసం మీడియాలు పనిచేస్తూ ఉండడంతో ఇలాంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. ప్రభుత్వం అన్ని మీడియాలను ఒకేలా చూడాల్సిన అవసరం ఉంటుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు. మీడియాలపై ప్రజలు చర్చించుకుండేలా ప్రభుత్వాలు వ్యవహరించకూడదు అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కొంతమంది జర్నలిస్టు సంఘాల పెద్దలు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును వ్యతిరేకిస్తున్నారు. ఇలాగే కొనసాగితే ప్రజల్లో మీడియాకు విలువ పోతుంది. ఏ పార్టీకి ఏ మీడియా పనిచేస్తుందో ప్రజలకు తెలిసిపోతే తర్వాత మీడియాలను పెద్దగా పట్టించుకునే అవసరం ప్రజలకు ఉండదు.